వయసు ఎంత ఇరవై రెండు ఎవరు విజయవాడ బెయిల్ చాలా కష్టం మీరు షాలని మాలిని సిస్టర్ ఈయన దీపక్ నా ఫ్రెండ్ ఓ చూడమ్మా నాకు తెలిసినంత వరకు బెయిల్ చాలా కష్టం ఇంపాసిబుల్ ఒక దారి ఉంటుంది కదా ప్లీజ్ హెల్ప్ చేయండి నేనేం చేయగలను ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ నార్కోటిక్ డ్రగ్స్ అండ్ సైకోట్రోపిక్ కి సంబంధించింది ఈ పిల్ల కోర్టులో నోరు తెరవలేదు వాదించడానికి లాయర్ కూడా లేదు ఇప్పుడు మీరు వచ్చారు నాకేం అర్థం కావట్లేదు చూడమ్మా జైలు అంటే సినిమాలు డ్రామాలలా కామెడీ మ్యాటర్ కాదు ఏ నువ్ అక్కడ కూర్చో మీరు రెడ్డి మేడం ముందు మీరిద్దరు ఆటెళ్ళి నిలబడండి పేరు నిన్నే పేరేంటి మాలిని అబ్బ పేరు తెలీదా కృష్ణమూర్తి మాలిని కృష్ణమూర్తి నీ పేరు ఎలిజబెత్ విన్సెంట్ ఇద్దరినీ చర్చయండి అక్కడికి వెళ్ళు షర్ట్ది వెళ్ళావు షర్ట్ చెప్పండి ஓய் பேண்ட் கூட எப்பாலே எப்படி இட்டு குச்சோவாலா இட்டா இட்டா இட்டு குச்சோ అర్థమైంది అర్థమైంది నర్సే కదా పంపిస్తాను రండి రండి నర్స్ ట్రైనింగ్ కానీ వచ్చావు నర్సే కదా ఏ ఆసుపత్రి డబ్ల్యూఎంసీ ఎన్ని సంవత్సరాలు సర్వీస్ రెండు సంవత్సరాలు గుడ్ దీన్ని జానకి సెలికి తీసుకెళ్ళు ఏయ్ చూడు జానకి పెద్ద రౌడీ ఒళ్ళు దగ్గర పెట్టుకొనిండు పైగా తన కడుపుతో ఉంది జాగ్రత్తగా చూసుకోవాలి ఏంటి పోయ్ రమణ మాట్లాడుకున్నా బాగునే సుజేత రమనుడ ఏ Good morning, sir. Good morning, sir. Oh, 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 oh. బ్లీడింగ్ మొత్తం స్టాప్ అయింది బావద్దు అరుణ్ బ్రోకర్ డీల్ కోసం వచ్చాను బ్రోకర్ వస్తే పోతున్నాను అండ్ రియలి సారీ అగేన్ సార్ సారీ అంతే మీ దేవుడు విజయవాడ సూపర్ అయితే విజయవాడ స్టైల్లో గోంగూర చికెన్ ఉండి నన్ను ఇంటికి భోజనానికి పిలువు అప్పుడు ఆలోచిస్తాను ముక్కుతో మాట్లాడుతున్నాను అర్థమవుతుందా విజయవాడ స్టైల్లో గోంగూర చికెన్ పెట్టు పంగనామాలు పెట్టకు ఓకే నేను నీ పేరేమన్నా మాలిని సార్ రాహుకాలంలో వచ్చినట్టున్నాను రేపు వస్తాను ఐఎమ్ సో సారీ ఆయన మై బాస్ పెద్ద సోషల్ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లో సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆయన సింపుల్గా ప్లాస్టర్ పెట్టుకోమానండి చాలా లక్షణంగా ఉంది ముగ్గు మీద పిల్లవనా మీరే చెప్పండి ఏమైంది ఏమన్నా కావాలా నా ప్రశ్నకి బదులు కావాలి అసలు నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవు ఇదిగో నీకో మంచి డీల్ చెప్తా గుంటూరులో నాకు త్రీ బెడ్రూమ్ హౌస్ ఉంది అది అదికిచ్చాననుకో ఐ కొన్ని ఉంది ఇది చాలా మన ఇద్దరికి నీకు సీక్రెట్ చెప్పనా ఈ విషయాలేవి మా అబ్బాయి చెప్పక్కర్లా సరే విజిటింగ్ అయిపోయింది లాయర్ గారు ఇక మీరు వెళ్ళారండి నేను మాలియంతో డిస్కస్ చేసిన ఏ విషయం ఇంట్లో చెప్పద్దు ఏం మాట్లాడారు సంతోషం ఇక వెళ్ళరండి ఫోన్లో డీటెయిల్స్ చెప్తా ఓకే టేక్ కేర్ అది కూడా పట్టుబడి అవుతారు జుట్టు ఏమైంది ఫోర్ ఇయర్స్ హైదరాబాద్లో హైదరాబాద్ లో ఉన్న నేనే ఇలా ఉన్నాను వైజాగ్ లో ఉన్న నీకేంటి స్టైలు హలో ఏంటి వైజాగ్ గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నా హైదరాబాద్ వైజాగ్ హైదరాబాద్ వైజాగ్ మాత్రమే నా స్టైల్ ఏ పాపం చేసింది గంగేలా కల్పిస్తారా కొచ్చిన్ లో ఎంత స్టైలు ఎంత ఊరు పోస్ దీనికే భయపడితే ఇంకొక బామ్ ఉంది ఇదే మాట్లాడుతుంది దీపు దీపో హ్మ్ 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 రారా ఎవరీవన్ దిస్ ఇస్ దీపక్ హాయ్ హాయ్ నా బాయ్‌ఫ్రెండ్ ఏ నే లొప్పుకోనా బాయ్‌ఫ్రెండ్ అక్కడే ఉండు వస్తే మాలో ఏ అది వచ్చింది ఎవరు ఈ మనిషికి అన్ని కావాలి నా చెల్లెలు సార్ చూడడానికి ఉంటుంది నా హలో నర్సులందరినీ సిస్టర్ అనేగా పిలుస్తారు సిస్టర్ అంటే అక్క కదా అనొచ్చు ఏంటే ఊరుకునేది తులసి నీళ్ళు పక్కన పట్టుకున్న ముసలోడు వీడేంటి నన్ను చూసి అక్క అంటున్నాడు నన్ను చూస్తే ముసలు దానికే కనపడుతున్నా పొద్దునే కదా డ్రైవ్ వేసుకుని వచ్చానా తన ఊరికే ఆటో పట్టేస్తుంది మీరే అనుకోకండి నేను పిలుస్తా కానీ దానికి కొంచెం నోరు ఎక్కువ పర్వాలేదు నేను చూసుకుంటాను అమ్మాయిని శాలిని షాలి ఆ అమ్మ సిరడి జల్లి జాగ్రత్త సర్ ఇదే నా చెల్లి శาลనీ వై యు ఆర్ సిట్టింగ్ అవుట్సైడ్ డోంట్ యు వాంట్ టు మీట్ దిస్ హ్యాండ్సమ్ గై ఐ యామ్ విశ్వనాథం ఓ నైస్ మీటింగ్ యు హ్యాండ్సమ్ థాంక్యూ సర్ ఎందుకు టవల్ సోల్లు ఎక్కుగా కార్తేొక్కొక్క తడిసిపోతుంది అందుకే చాలా థాంక్స్ సిస్ చాలు చెప్పండి హ్యాండ్సమ్ నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి ఏంటి హ్యాండ్సమ్ మీ అక్కకి నా పర్సనాలిటీ గురించి చెప్పి నా ప్రపోజల్ ఓకే చేయించు ప్రపోజ్ చేస్తారా అదిరింది బాబు అదిరింది ఏ నాకేం తక్కువ చాచా మీకేం తక్కువ లేదు షుగర్ టూ ఫార్టీ బీపీ వన్ సిక్స్టీ ఫైవ్ హండ్రెడ్ కొవ్వు నాకు తెలుసు నాకు తెలుసు చాలు నాది చిన్న సమస్య ఏంటి హ్యాండ్సమ్ నిన్ను చూసినప్పటి నుంచి నా గుండె ఒకటే ఊగిసలాట ఐ గట్ టు మైండ్స్ శాలునా మాలునా మాలునా శాలునా ఏంటి కన్ఫ్యూషన్ ఇద్దర్ని కట్టుకో ఆ ఫెసిలిటీ ఉందా ఓకే శాలు ఇప్పుడు నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో అనుకోడానికి లేదు చేసుకోడానికి లేదు నన్ను నమ్మే ఆల్రెడీ ఒకడు కమిట్ అయిపోయాడు దాని ఉంది ఇద్దరు అన్నయ్యలు ఇద్దరు తమ్ముళ్ళగా ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉంది